నిన్న నేను బైక్ దిగి వెళ్ళిపోమన్నాను, ఎందుకో తెలుసా?
తెలీదు.
అక్కడ అందమైన అమ్మాయి కనిపించింది. ఏమండి ఊర్వశిది మీ ఊరా అని అడిగాను.
ఊర్వశ ఆవిడెవరు?
ఛీ, ఆ మాత్రం కూడా తెలియదు. దేవకన్య.
ఆంజనేయ అబ్బా,
వినరా, రంభది మీ పేట అన్నాను. మేనకకి మేనగోడలవా అన్నాను. అప్సరసలంతా నీ ముందు ఆప్ట్రాలన్నాను. అంతే, డమాలు పడిపోయింది.
కళ్ళు తిరిగా?
చ కాదురా. అలా పడిపోయిన అమ్మాయిని అలాగే నాతో పాటు కాటేజీకి తీసుకువెళ్ళాను.
ఎందుకు?
చెప్తా విను. ఆ కాటేజీకి వెళ్ళాం. ఆ అమ్మాయి నా వంక చూసింది, నేను ఆ అమ్మాయి వంక చూశాను. ఇద్దరం ఒకళ్ళొకళ్ళు అలా చూస్తూ ఉండిపోయాం.
ఎలా గుడ్డివాళ్లాగా?
చీ నోర్మై. అంతే, మా ఫ్రెండ్ మన్మధుడు లేడు, బాణాలు వేశాడు. దాంతో ఒకళ్ళొకళ్ళు గట్టిగా కౌగిలించుకున్నాం.
దరిద్రుడా, నీచుడా, నీకు వినలేను, వినను, వినను.
వినవా? అయితే దూకేస్తాను.
అయ్ బాబోయ్,
అమ్మయ్యా, అలా రా దారికి. ఆ అమ్మాయి బుగ్గల్లోంచి వెచ్చటి ఆవుర్లు. నా పెదాలతో ఆ అమ్మాయి పెదాల్ని ముద్దు పెట్టేసుకున్నాను.
ఎంగిలి మంగళాలు కూడా నా అసహ్యంగాను.
ఆ తర్వాత ఎవరేం చేస్తున్నావో మాకే తెలియదు. ఆ అమ్మాయి నిప్పు, నేను మైను.
అయ్యో
నేను నిప్పు, ఆ అమ్మాయి మైను. అలా ఇద్దరం ఒకళ్ళలో ఒకళ్ళు అలా కరిగిపోయాం.
ఒరే, మీరు కరిగిపోయారో అరిగిపోయారో ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావురా పాపి?
చేసిన పాపం చెబితే పోతుందంటారు కదరా.
ఎక్కడికి పోదు, నన్ను చుట్టుకుంటుంది. ఒరే, నేను వినకూడదు, వినను, వినలేను. ఒరే, నన్ను వదిలేరా బాబు.
ఆ తర్వాత ఇద్దరం అలసిపోయాం, చిరుచెమటలతో తడిచిపోయాం.
ఆపరా, ఆపు. నీ అప్రాచపు అనుభవం నాతో చెప్పి నన్ను మైలు పడేస్తావురా నీచుడా, దుర్మార్గుడా, దుష్టుడా.
ఒరేయ్, నేను చేసిందంతా నీకు చెప్పాక నాకు భలే మనశ్శాంతిగా ఉందిరా అంజిగా. మన్మథ, మనశ్శాంతికి భలే టెక్నిక్ చెప్పావయ్యా. Thank you.
Daddy, నేను కాలేజీకి వెళ్ళొస్తా.
ఇక్కడున్నావా సుబ్బడు? సుబ్బడు,
అయ్య బాబాయ్, మీ దండం పెడతానండి, నేను మాత్రం చస్తే పందెం కాదు.
ఒక్క పందెం రా, ఒక్క పందెం రా, ఒక్క పందెం రా.
నన్ను వదిలేయండి బాబు, వదిలేయండి బాబు. సరే,
నువ్వు బోదెలు తీసినా నీళ్లు నిలవ్వని పందెం.
నీ భోజనం ఇంకిపోతాయి కదండి.
ఆహా, ఇంకిపోవు నిలవ్వు, ఎందుకో చెప్పుకోలేవని పందెం. అలా బరబరా బుర్ర గీక్కుంటే బుర్ర గీరుకుపోవడమే గాని నీకు తెలియదు. ఎందుకో నేను చెప్తాను రా. అసలు వాళ్ళ పంపులే రాలేదు,
నాకు ఈ ఆలోచన రాలేదండి.
అందుకే నీ జీతంలో 10 రూపాయలు కట్. అవునరా, పొద్దు నుంచి పని చేస్తున్నావు, పట్టుమని 10 మొక్కలు కూడా బోధలు తీయలేదు. అసలు ఈ పాటికి తోటంతా అయిపోవాలి.
ఎట్టా చేస్తానండి? పట్టుమని పరీక్షలు పనిచేస్తున్నారా? పందాలు పందాలంటే నా ప్రాణాలు తీసేస్తున్నారు, నా జీతంలో డబ్బులు కట్ చేస్తున్నారు.
అక్కడే ఉంది నీ పనితనం. నాతో పందెం కాస్తూనే చకచకా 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 పనులన్నీ చేసుకుపోవాలి. ఇప్పుడు పందెం, ఇక నుంచి నిన్ను నేను పనిలో ఉంచుకుంటానా లేదా?
మీతో ఏ సమాధానం చెప్పినా తంటానండి. మీ దగ్గర పని చేయాలంటే ఏ బేతాలు లేకుండా దిగి రావాలి. నా వల్ల కాదు బాబు, నేను వస్తాను బాబు, వస్తాను బాబు.
పోయావా?
అడుక్కు తింటా అంటే.
ఏంటి
గురు, చిన్న సందేహం.
ఏంటి?
ఓం ప్రదంగా నేను నిన్ను గుద్దానా, నువ్వు నన్ను గుద్దావా?
పోయా బాబు, ఎవడేమని గుర్తే ఇద్దరం కింద పడ్డాగా.
అది నిజమే. ఇంకో చిన్న సందేహం, ఈ ఊళ్ళో మొత్తం అంతా పనోళ్ళేనా, పనిచ్చే మగాడెవడన్నా ఉన్నాడా?
ఏంటి పని కావాలా? ఏడైనా పనిసే, నీ మేలు కోరి చెప్తున్నా. ఈ ఇంట్లో మాత్రం పని అడక్కు.
ఏ
ఆ ఇంట్లో పనిచేసి బోలెడంత జ్ఞానం సంపాదించి చెప్తున్నా, తర్వాత నీ ఇష్టం. నా మాట ఇనుకో, వస్తా.
ఈ ఇంట్లో పనిలో జాగ్రత్తన్నాడంటే ఈ పని పోయిందని బాధ, నాకు దొరుకుద్దని ఏడుపా. సందేహం ఎందుకు, వెళ్తే పోలా. నమస్కారం అండి అయ్యా, నాకేమన్నా పని ఇప్పిస్తారండి అయ్యా?
పనే?
హాయ్,
నువ్వు నా దగ్గర పని చేయలేవు.
మీకెందుకు వచ్చిందా అనుమానం?
నీ వాలకం చూస్తే పని చేసేవాళ్ళ లేవు, పని చేయించుకునే వాళ్ళ ఉన్నావు.
ఓం ప్రథమంగా మీకు ఎలాంటి సందేహం రావడం చాలా సహజం. ఓసారి పని ఇచ్చి చూడండి, నా పస్తు పెడతాను.
వద్దులే, ఇప్పుడే ఒకడు లబలబ బాదుకుని వలవల ఏడ్చి జరజర పారిపోయాడు.
నేను అలా బెదిరిపోయే రకం కాదు.
పనిలో చేరే ముందు అందరూ ఇదే మాట అంటాం, తర్వాత పని మానేయటం. అబ్బబ్బబ్బబ్బబ్బా, మహా చిరాగ్గా ఉంది.
హాయ్,
అందుకని ఓ పని చేస్తాను, నీకు నెలకు 500 రూపాయలు జీతం ఇస్తాను.
ఏంటి
అంటే సంవత్సరానికి ఎంత అవుతుంది?
ఇది ఎగ్గొట్టకుండా ఇస్తే 6,000.
ఆ 6,000 నా దగ్గర పెట్టుకుంటాను. నువ్వు పని చేయలే కోపం తెచ్చుకుంటే ఆ 6,000 ఒక పైసా కూడా ఇవ్వను.
మరి మీకే నా మీద కోపం వచ్చి పొమ్మంటే?
కోపం తెచ్చుకున్న మరుక్షణం ఆ 6,000కి మరో 6,000 కలిపి 12,000 నీకు ఇచ్చి పంపిస్తాను.
నే అన్ను, ఇక్కడే ఉంటా. మీరు ఓడిపోతే మీరే నా దగ్గర 5 ఏళ్ళు పనిచేయాల్సి ఉంటా. ఉత్తినే కాదు, జీతం 12,000లో నెలకు 200 కట్ చేసుకుంటా.
ఇంతవరకు మనతో పందాలు కాసి గెలిచిన వాడెవడూ లేడు కదా. సరేనా?
మరి పత్రాలు రాసుకుందామా?
పత్రాల? ఈ పందాల పరమశివం ఏ విషయంలోనైనా మాట తప్పుతాడేమో కానీ పందాల విషయంలో మాత్రం కాదు. ఈ పూట విశ్రాంతి తీసుకో, రేపటి నుంచి పనులు చేరు. ఇంతకు నీ పేరేమిటి?
ఓం ప్రథమంలో ఓత కాదండి, నా ఊత పదం.
ఆ కోత ఏమిటి చెప్పిస్తున్నావా? విధమైనది.
మరీ అలా చెప్పకు మన్మథ, కేవలం నీ ప్రేరణే కాదు, కొంచెం నా ప్రయత్నం కూడా ఉంది. ఇదిగో ఇలా మిడిసిపడ్డ ఎందరో శృంగారకేళి విలాసాలకు దూరమయ్యారు. అయ్య బాబు, అలాంటిదేం పెట్టుకోకు. భోజనం లేకపోయినా ఉండగలను గాని శృంగారం లేకుండా బతకలేను మన్మథ.
మాట వరుస కన్నానయ్యా మానని.
అప్పుడే వెళ్ళిపోయావా మన్మథ?
ఒరే కామయ్యా, కూర్చోరా.
ఏమొచ్చింది?
నేను మాట చెప్తాను, ఏమీ అనుకోకదు.
ఏమిటది?
ఎందుకైనా మంచిది, ఓసారి డాక్టర్ దగ్గర చూపించుకుని రారా.
డాక్టరా? ఎందుకురా డాక్టరు?
ఒరే, నిన్ను చూస్తుంటే నా భయంగా దిగులుగా ఉందిరా. అవును, నా తెలియకడుగుతా, ఆ మన్మధుడు వచ్చి నీతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుందా?
అనిపించడం కాదురా, నిజంగానే వచ్చి మాట్లాడుతున్నాడు. నా శృంగార లీలలు చక్కగా శ్రద్ధగా వింటాడు.
అయ్యో,
ఆ బస్టాండ్ అమ్మాయితో నేను జరిపిన సరసాలు పదే పదే చెప్పించుకుని మురిసిపోయాడు. ఉదాహరణకి ఇవాళ నేను చుక్క పెట్టిన వైనం ఇంకోటి చెప్తాను మీరు.
ఇదిగో, ఈ చుక్క పెట్టడాల విషయాల గురించి నువ్వు మాట్లాడడం మానకపోతే నేను రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోతా.
ఖాళీ చేసి వెళ్ళిపోతా.
వెళ్ళిపోరా.
ఏ బెదిరిస్తున్నావా? ఇప్పుడే ఈ క్షణమే ఖాళీ చేసి వెళ్ళిపోతా.
జాగ్రత్తగా చీకట్లో చూస్తావు, పడి చస్తావు.
అలాగే చూసుకుందాం. ఇదిగో నేను వెళ్ళిపోతున్నాను.
వెళ్ళిపో,
ఇంకెప్పుడు నీ రూమ్కి రాను.
రానక్కర్లేదు.
నువ్వు బ్రతిమాలినా నేను రాను.
నేను అస్సలు బతిమాలను.
ఒరే కామాయ్, నా తెలియక అడుగుతాను, నేను వెళ్ళిపోతే నువ్వు ఒక్కడివి ఎలా ఉంటావురా?
ఏం పర్లేదు, నాకు మన్మథుడు తోడున్నాడు.
బాబోయ్, నేను కూడా వెళ్ళిపోతే నువ్వు ఇంకా పాడైపోతావు. నేను వెళ్ళను.
వెళ్ళననుకు, వెళ్ళలేను అను.
అలాగే అనుకో. ఒరే కామాయ్,
ఒరే అంజీ,
కామాయ్, కామాయ్, ఒరే కామాయ్, ఎన్నో సుగుణాలున్న రావణాసురుడే స్త్రీ వ్యామోహంలో పడి నాశనం అయిపోయాడు.
అంజీ,
ఆ పాడు పనులు మానీరా.
అది మాత్రం నా వల్ల కాదురా.
నువ్వు చేసే పనులకి నా మనసు పాడైపోయినా ఒక్క విషయంలో మాత్రం నాకు చాలా ఆనందంగా ఉందిరా.
ఏమిటది?
నువ్వు మన స్టాఫ్ జోలికి పోవడం లేదు కదా, అందుకని.
ఉండే చోట తప్పు చేయకు, తప్పు చేసే చోట ఉండకు, అది నా పాలసీ.
1 minute, 1 minute. అంటే నువ్వు చేసే పనులు తప్పని ఒప్పుకుంటావా?
ఒరేయ్, మోహించడం తప్పు లేదురా, మోసం చేయడమే తప్పు. ఒరే అంజీ, నువ్వంటే నాకు ప్రాణం రా. ఒకే ఊళ్ళో పుట్టాం, ఒకే బళ్ళో చదువుకున్నాం, ఒకే ఆఫీసులో పనిచేస్తున్నాం, ఒకే.
అర్థమైందిరా, అర్థమైంది. నాకు బుద్ధి అంటూ ఉంటే ఈ జన్మలో ఈ బైక్ ఎక్కను, నీ పాపిష్టి పనులు చూడను.
Thank you.